Hi guys, welcome back to Y F T Telugu Vlogs. ఏదైతే నేను మా నూరు కిరాణా జనరల్ స్టోర్స్లో ఒక టూ డేస్ తర్వాత చిట్టి ముత్యాల Rice కానీ, తర్వాత వచ్చేసి Black Rice కానీ, నవారా Rice, రెడ్ Rice వస్తాయని చెప్పాను. ఎస్, మనకైతే ఆ స్టాక్ అయితే వచ్చిందండి, చూపిస్తాను మీకు. తర్వాత దాని యొక్క రేట్ కూడా చెప్తాను ఇప్పుడు. ఎస్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇవి చిట్టి ముత్యాల Rice అండి. నేను వన్ వన్ కిలో ప్యాకెట్స్ చేసి పెట్టాను. ఇవి చూస్తున్నారు కదా ఇక్కడ మీకు ఇవి ఇట్లా చూసి మీకు డైరెక్ట్ నూకల్లా కనపడతాయి. ఇప్పుడు చూడ అబ్జర్వ్ చేయండి మీరు Rice ఎలా ఉన్నాయో. సో చాలా బాగుంటాయి చిట్టి ముత్యాలు వచ్చేసి మీకు ఒరిజినల్ అండి. రైతు దగ్గరే నేను ఖరీదు చేసి నేను మీ ఇక్కడ సేల్స్ చేస్తున్నాను. వన్ సిక్స్టీ రూపీస్ కిలో అయితే ఉంది మీకు ఇక్కడ. ఎవరికైనా కావాలనుకుంటే మన రాఘవేంద్ర కాలనీలో ఉన్న నూర్ కిరాణం అండ్ జనరల్ స్టోర్స్కి మీరు సంప్రదించండి. వన్ కిలో బ్యాగ్స్ అయితే నేను చేసి పెట్టాను. మీకు హాఫ్ కిలో కావాలన్నా కానీ ఇచ్చేసాను. వన్ సిక్స్టీ రూపీస్ కిలో అయితే ఉంటుంది. ఈ చిట్టి ముత్యాల రైస్తో మనము బిర్యానీ చేసినామంటే సూపర్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. సో ఒకసారి ఒక హాఫ్ కిలో అన్నా తీసుకెళ్ళి ఒకసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే మనం ఎప్పుడూ వింటూ ఉంటాము చిట్టి ముత్యాలు Rice, తర్వాత తాడిపత్రి చిట్టి ముత్యాల Rice అని చెప్పి. సో ఒకసారి మనం కూడా ట్రై చేయండి. మన ఎమ్మిగనూరులో మన నూరు కిరాణా జనరల్ స్టోర్స్లో మనకు చిట్టి ముత్యాల Rice దొరుకుతాయి కాబట్టి ఒకసారి విజిట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనకు Black Rice అండి. సో ఈ Black Rice కొద్దిగా ఖరీదు ఎక్కువ కాబట్టి నేను పావు కిలో ప్యాకెట్స్ అయితే చేసి పెట్టాను. సో దీని ఖరీదు వచ్చేసి మీకు పావు కిలో సెవెంటీ రూపీస్ అయితే ఉంటుంది, డెబ్బై రూపాయలు పావు కిలో ఉంటుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే మా నూరు కిరాణా జనరల్ స్టోర్స్కి సంప్రదించండి. ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే హెల్త్కి మంచిది. అట్లీస్ట్ మనం వీక్లీ వన్స్ అన్నా ఇలాంటి Rice మనము ట్రై చేస్తే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మనకు రెడ్ Rice అండి. ఏదైతే నేను నవారా Rice అన్నాను కదా, ఎస్ ఇది నవారా Rice వచ్చేసి నేను పావు కిలో సిక్స్టీ రూపీస్ అయితే పెట్టానండి. సో ఇవి కూడా మనకు షుగర్ పేషెంట్స్ కానీ, తర్వాత వచ్చేసి మనకు హార్ట్ పేషెంట్స్ కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కానీ తింటే మాత్రం సో ఈజీలీ మనకు డైజెస్ట్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనం ఎక్కువ తినాల్సిన అవసరం లేదు, కొద్దిగా తిన్నా మనకు కడుపు ఫుల్గా నిండిపోతుంది కాబట్టి సో ఇలాంటివి కూడా మనం ట్రై చేయాలి అప్పుడప్పుడు. సో రెడ్ Rice వచ్చేసి మా దగ్గర పావు కిలో ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అయితే ఉంటుంది. చూడండి, ఒకసారి ట్రై చేయండి. సో నవారా Rice వచ్చేసి మనకు అరవై రూపాయలు పావు కిలో ఉంది. Black Rice వచ్చేసి మీకు సెవెంటీ రూపీస్ అయితే ఉందండి మనకు పావు కిలో. తర్వాత చిట్టి ముత్యాలు వచ్చేసి మనకు వన్ సిక్స్టీ రూపీస్ కిలో ఉంది. సో నేను ఏమంటానంటే అట్లీస్ట్ మనకు వీక్లీ వన్స్ అన్నా ఇలాంటివి మనకు బ్రౌన్ Rice కానీ, రెడ్ Rice కానీ, Black Rice కానీ ఇలాంటి ఆర్గానిక్ సంబంధించిన Rice మనం అప్పుడప్పుడు తీసుకుంటూ ఉంటే హెల్త్ కూడా చాలా బెనిఫిట్ కాబట్టి ఒకసారి విజిట్ చేయండి మా షాప్కి, నూరు కిరాణా జనరల్ స్టోర్స్కి, రాఘవేంద్ర కాలనీలో ఉన్నది. సో నేను కూడా ఎక్కువ తెప్పిలేదండి, ఓన్లీ ఫర్ మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా మా వ్యూవర్స్ అడుగుతుంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను తెప్పించాను. సో పర్సనల్లీ నేను కూడా వాడాల వాడాలనుకుంటే నేను అనుకుంటున్నాను కాబట్టి సో నా కోసం తెప్పించుకున్నాను. ఎవరికైనా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం నన్ను అడగండి. నేను మినిమం పావు కిలో ప్యాకెట్స్ అయితే చేసి పెట్టాను. ఇవే కాకోకుండా మా నూరు కిరాణా జనరల్ స్టోర్స్ ప్రతి ఒక్క గ్రాసరీ ఐటమ్ హోల్సేల్ ధరలకే మనము అందరికీ కస్టమర్కి అందిస్తున్నాము. తర్వాత వచ్చేసి ఎవరైనా లిస్టులు పెడితే కూడా మా వాట్సాప్ నెంబర్కి మేము హోమ్ డెలివరీ కూడా ఫ్రీగా ఇచ్చేస్తామండి. సో మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.